అనంతపురం నగరంలోని urban bank chairman J L Muralidhar, bank డైరెక్టర్ల ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి నగరంలో పనిచేస్తున్న సమాజ సేవకులను ఘనంగా సత్కరించారు. మొత్తం ముప్పై ఐదు మంది సమాజ సేవకులు ఈ సత్కారం అందుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ జేఎల్ మురళి మాట్లాడుతూ, సమాజంలో మానవతా సేవలు అందిస్తున్న వారిని గౌరవించడం అర్బన్ బ్యాంక్ అదృష్టమని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఉత్సవాల్లో చిన్నారులు ఆటపాటలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రజలను అలరించారు. అమ్మవారి అలంకరణ భక్తులను ఆకట్టుకోగా, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దర్శనం చేసుకున్నారు. కళాకారులు, చిన్నారులు చేసిన ప్రదర్శనలను ప్రత్యేకంగా సన్మానించారు.
గంటల్లో వాళ్ళు మేలుకున్నప్పుడు ప్రతిరోజు సేవ గురించే పరితపించే వాళ్ళు. ఈ గొప్ప సేవామూర్తులకు మేము ఈరోజు ఈ సన్మానం చేసుకునే అదృష్టంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలుగా మా బ్యాంక్ చైర్మన్ జయల్ మురళీధర్ గారిని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. తదుపరి కార్యక్రమం డ్యాన్స్ ప్రోగ్రాం యథావిధిగా జరుగుతుంది. అయితే ఏదో ఒక పదవి వస్తేనో, అంటే మామూలుగా ఒక కార్పొరేటర్ అయితేనో, ఒక సర్పంచ్ అయితేనో, ఒక జెడ్పీటీసీ అయితేనో, లేదా ఒక ఎమ్మెల్యే అయితేనో, ఒక ఎం ఒక ఎంపీ అయితేనో, లేదా ఒక మంత్రి అయితేనే ప్రజలకు సేవ చేస్తామనే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. మాకు పదవులతో పని లేదు, నిరంతరం ప్రజాసేవే మా పని అంటూ చాలామంది అనంతపురంలో ప్రజలకు అనునిత్యం సేవ చేసే వారు ఉన్నారు. వారిని కూడా గుర్తించాలా, వారిని వారి యొక్క సేవలను కూడా పొగడాలా అనేది మా యొక్క లక్ష్యం. అందులో భాగంగా ముప్పై ఐదు మందిని ఈరోజు ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. అంతా సేవామూర్తుల్ని ఒక్కొక్కరి గురించి మాట్లాడుకోవాలా. ఈ మధ్యలో రవికాంత్ రమణ అంటారు ఇవన్నీ. ఆయన ఒక క్యాటరింగ్ అనే సంస్థను కూడా ఏర్పాటు చేసినారు. రవికాంత్ అనే క్యాటరింగ్ను కూడా పెద్ద కోటీశ్వరుడు, చాలా ఆస్తులు ఉన్నాయి. మరి ఇలాంటి వ్యక్తి ఏం చేశాడు అనే విషయాన్ని కూడా మీ అందరికీ రెండు విషయాలు రెండు విషయాలు చెప్పాలనుకున్నాం. రోజు వికలాంగులకు, కళ్ళు లేని వారికి దాదాపు యాభై మందిని తాను తన పిల్లల్లా, తన సొంత పిల్లల్లా వారికి సేవ చేస్తున్నాడంటే ఇంతటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తుల్ని మనం సన్మానించుకోవాలా.
వీరికి కులం కాదు, మతం కాదు, వీరికి ఎటువంటి వివక్షత ఉండదు. ఈయన లక్ష్యం సమాజానికి ఉపయోగపడాలా అనే ఆ లక్ష్యాన్ని కలిగి ఉన్నటువంటి గొప్ప హృదయం ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి వాళ్ళు. మరి ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. నిరంతరం ఎక్కడ ఏ అవసరమున్నా వినపడే పేరు రవికాంత్ రమణ. ఇలాంటి గొప్ప వ్యక్తులు మన ముందుకు రావడం, వారిని సత్కరించుకోవడం నిజంగా మనందరి అదృష్టమని నేను తెలియజేస్తున్నా. వారిపై అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నా.
నేను ఒక చిన్న కుటుంబం నుండి వచ్చానండి. నేను మొదట అనంతపూర్లో ఎయిటీ సిక్స్లో క్యాటరింగ్ అనేది ఒక సంస్థను నడిపిన వాడిని మొదటి వ్యక్తిని. దైవ కృప వల్ల నా కుమారుడు మేమంతా బాగున్నాం. అయితే మనం సంపాదించిందో ఎంతో అంత ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో నలభై నాలుగు మంది పిల్లల ఆడబిడ్డల్ని నేను దత్తత తీసుకొని, దయచేసి అంటే ఆ బిడ్డలకు నా ఇంట్లో నా బిడ్డ ఉంటే ఎలా ఉంటారు అటే ఉంటారు. నా రూమ్లో పిల్లల దీంట్లో ఏసీ ఉంటుంది, డబుల్ ట్రక్ మంచాలే ఉంటాయి, కుర్లాన్ పరుపులే ఉంటాయి అని నేను చెప్పడం మీకు అంటే అతిశయోక్తి కాదు. దయచేసి ఎంత వీలైతే అంత పిల్లల్ని మోటివేట్ చేసేదానికి ఆర్టీఓ ఆఫీస్ రోడ్లో మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం అని నా భార్య పేరు మీద నడుపుతున్నాను. దయచేసి అందరూ ఒక్కసారి ఎవరైనా కానీ వచ్చి పిల్లలకు మోటివేషన్ చేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, తర్వాత ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు నా భార్య గతించిన రోజు నేత్ర హాస్పిటల్, మాల్వీన్ హాస్పిటల్లో కంటి ఆపరేషన్ చేస్తాయి. మీరు బీదవాళ్ళు ఎవరైనా ఉంటే వారి కంటి అద్దములు, లెన్సు, వాళ్ళ మందులు అన్నీ ఎవ్రీథింగ్ నేనే భరిస్తున్నాను. ఇప్పటికి రెండు వేల ఎనిమిది నూట డెబ్బై కంటి ఆపరేషన్లు అయినాయి. దయచేసి మీ చుట్టుపక్కల ఉన్న బీదవారికి ఈ విషయం తెలిపి వాళ్ళని అక్కడ చేరుస్తారని మనస్ఫూర్తిగా సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ టౌన్ బ్యాంక్, అర్బన్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈరోజు దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్న జేఎల్ మురళీధర్ అన్న నేతృత్వంలో ఇలా కార్యక్రమం చేయడము చాలా మంచి ఆ, విష- ఆ, మంచి కా- కార్యక్రమం. నేను ఒక మాట అంటుండా, తాము జీవించడం వల్ల ఎవరు జీవించగలుగుతారో వాడే జీవించినట్టు లెక్క, మిగతా వాడు మరణించినట్టే లెక్క అని స్వామి వివేకానంద ఒక మాట అన్నాడు. అలాగా ప్రతి ఒక్కరూ మనలాంటి వాళ్ళు ఆ, కి జేఎల్ మురళి అన్న ఆ, అభినందనలు, అభినందన పత్రం అంటే సన్మానం కాదు, అన్న చెప్పినట్ల సన్మానం కాదు, ఒక తోడ్పాటు, ముఖ్యంగా ఎంకరేజ్మెంట్ ఇలా చేయడం చాలా రియల్లీ గ్రేట్. నా ప్రతి ముందుసారి కూడా నా భార్యకి నాకు కూడా ఇది చేసినారు. ఇలా సేవకులందరినీ, ఎందుకంటే అందరూ ఉండారు, కమలా సారు, ఐఎంఎం భాషాను, ఆలంబన జనార్దన, ఇలా పెద్ద పెద్దలంతా ఉండారు. వాళ్ళందరూ కూడా ఇలా ఇలా పిలిచి చేయడం చాలా అభినందనీయము.
అర్బన్ బ్యాంక్ టీంకి సభ్యులందరికీ కూడా మా ఆశ్రయ వృద్ధులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణారెడ్డి అన్న, నువ్వు చేసిన కార్యక్రమం తప్ప మిగతాది అన్నీ చెప్పినావు.
అంటే మాది ఆశ్రయ అనాథాశ్రమం. మా దగ్గర అంతా ఆధార్ కార్డు, ఓటర్ కార్డు లేని వాళ్ళంతా మా దగ్గర ఉన్నారు. గాయాలైన వాళ్ళు, పురుగులు పండే వాళ్ళు, మతి స్థిమితం లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా ఉన్నారు. చాలామంది ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుండి ఇట్లా బట్టలు లేకుండా తిరిగే మహిళలంతా, మహిళలే ఉండేది మా దగ్గర. అలాంటి వాళ్ళందరినీ నేను, నా భార్య, మా పిల్లలంతా చూస్తున్నాము. ఎందుకంటే మా గురించి చెప్పాలంటే చాలా ఉంది. నేను నా నేను బ్లడ్ డొనేషన్ పైన నాది బీ నెగిటివ్ ఎనభై నాలుగు సార్లు ఇచ్చిన. ఇలా నాకు ఎడమ కాలు ఎడమ చే పోలియో, నాకు పుట్టుకతోనే పోలియో. దేవుని ఏందో జీవితంలో ఒక మంచి పని చేసి మరణించాలని హృదయంతో ఇలా చేస్తున్నాము. మురళి అన్న ఆ ఆదర్శంతో, రవికాంత్ రమణ ఆశీస్సులతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ధన్యవాదాలు.
విజయసాయి గారు, మీరు చేసింది మాత్రమే చెప్పుకోండి, సభకు నమస్కారాలు ఏమొద్దు దయచేసి.
సభకు అందరికీ నమస్కారం. ఈరోజు భగవంతుని సన్నిధిలో, అమ్మవారి సన్నిధిలో ఇటువంటి సత్కారం అందుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మన నేను గత ముప్పై ఐదు సంవత్సరాలు అంటే నేను దాదాపు ఏడో క్లాస్ ఎనిమిదో క్లాస్ నుంచి భగవాన్ సత్యసాయిబాబా గారి స్ఫూర్తితో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అదే అందులో భాగంగా మొట్టమొదటిగా ప్రభుత్వ ఆసుపత్రులలో, క్యాన్సర్ ఆసుపత్రుల్లో గత పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రతినిత్యము ఎన్ని ఆటంకాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము నారాయణ సేవ పేరుతో. అదేవిధంగా సాయి మహాప్రస్థాన సేవ అని చెప్పి ఎవరైతే దిక్కు లేకుండా చనిపోయి ఉంటారో వారందరికీ కూడా అంతిమ సంస్కారాలు నిర్వహిస్తున్నాము. దాంతోపాటు వారికి ఉన్నత గతులన్నీ కలగాలని చెప్పి పిండ ప్రదానము, వాళ్ళకి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పుడు వరకు మొన్నటి వరకు అంటే నిన్నలే మొన్నటి వరకు పదిహేడు వందల తొంభై మూడు మందికి మేము అంతిమ సంస్కారం చేయడం జరిగింది. అదేవిధంగా నేత్రదానము, ఎంతోమంది నేత్రదానం కార్యక్రమం అయితేనేమి, దాదాపు పదిహేడు వేల ఎనిమిది వందల మంది విద్యాదానం అయితేనేమి, ఇట్లా రకరకాల సేవా కార్యక్రమం చేస్తున్నాము. ఇవన్నీ కూడా భగవంతుని అనుగ్రహంతో బాబా ఆశీస్సులతో చేస్తున్నాము. మా సేవలను గుర్తించి అన్నగారు మంచి ఎంకరేజ్మెంట్గా ఇచ్చారు. మీరు మీరు చెప్పినట్లుగా నా ఊపిరినంత వరకు లాస్ట్ బ్రీత్ వరకు కూడా నేను సేవలోనే ఉంటాను. నా తర్వాత నా శరీరాన్ని మెడికల్ కాలేజీకి రాయిచ్చేసాను. ఆల్రెడీ మెడికల్ కాలేజీలో నా శరీరం ఉంటుంది. నాకు ఇంకా ఏ అంత్యక్రియలు వద్ద వద్దనుకున్నాను అనమాట. అది thank you sir.
Thank you అండి. శ్రీనివాసులు గారు, ఎన్వైకే.
అందరికీ శుభ సాయంత్రం అమ్మ. ముందుగా వేదికను అలంకరించినటువంటి మన రవికాంత్ రమణ అన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనందరి కోసం ఏర్పాటు చేసినటువంటి జేఎల్ మురళీ గారికి, అలాగే సుంకర్ రమేష్ గారికి, అలాగే బ్యాంక్ డైరెక్టర్స్ అందరికీ కూడా, అలాగే మన కృష్ణారెడ్డి గారికి, విజయసాయి గారికి, అలాగే మంజులా మేడం గారు డిఎస్డిఓ కొత్తగా బాధ్యతలు స్వీకరించారు వారికి, అలాగే అందరికి కూడా కమల్నాథ్ గారికి, అలాగే మా మహేష్ బాబు గారికి, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున మన దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దసరా అనేది మనం ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటున్నాము. శరన్నవరాత్రులు అంటే ముఖ్యంగా రావణాసురుణ్ణి సంహరించిన దానికి శ్రీరాముడు, అలాగే దుర్గాదేవి మహిషాసురుని సంహరించిన దానికి గాను మనం ఈ, ఈ దసరాని ప్రతి సంవత్సరం కూడా ఆ వేడుకలు నిర్వహించుకుంటున్నాము. నవరాత్రులు అంటే మనం ఈ తొమ్మిది రోజులు కూడా మనలో ఉన్నటువంటి ఏవైతే అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాలు, అలాగే మనకు ర-, రాగము, ద్వేషము, అలాగే మమకారము, అహంకారము, ఇవన్నీ తొలగించుకోవడానికి ఈ నవరాత్రులు అనేవి ప్రతి సంవత్సరం కూడా మనం నిర్వహించుకుంటున్నాము. మన సంప్రదాయం అనేది ఎందుకంటే జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే ఈ భూమి మీద నివసించేటటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోకెల్లా మానవ జన్మ అనేది ఎంతో ఉన్నతమైనది, విశిష్టమైనది, పవిత్రమైనది. అంటే ఈ జన్మని మనం సార్థకం చేసుకోవాలంటే ఇందాక సార్ చెప్పినట్లుగా మనం అందరం కూడా సేవా మార్గంలో నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే యువతను ఉద్దేశించి ఈరోజు నెహ్రూ యువ కేంద్ర కావచ్చు, నెహ్రూ యువ కేంద్రాన్ని రీసెంట్గా మేరా యువ భారత్ అని కూడా పేరు మార్చడం జరిగింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే యువతను ఉద్దేశించి ఒక ఆఫీస్ అనేది ప్రతి ఒక్క జిల్లాలో ఏర్పాటు చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అందరినీ కో కోఆర్డినేషన్ చేసుకొని యువతని, ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తుంటే యువత పెడ మార్గంలో నడవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా మంచి మార్గంలోకి తీసుకురావాలంటే మనమంతా కూడా కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరందరూ కూడా ఆఫీస్కి ఒకసారి విజిట్ చేయండి. మన పిల్లల్ని కూడా అక్కడికి తీసుకొని వచ్చి మనం నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో వాళ్ళని పార్టిసిపేట్ చేయించినట్లయితే వాళ్ళందరూ కూడా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఒక మంచి అవకాశం అనేది ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నా సమయం లేదు, ఈరోజు సార్ మంచి అవకాశాన్ని కల్పించినందుకు వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you sir.
Thank you అండి.
ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఇక్కడ ఉన్న వీళ్ళ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ ముందుకు పోలిస్తే నేను చాలా చిన్నదాన్ని. వాళ్ళు చేసిన సేవలతో వాళ్ళు చేసిన సేవలతో నేనేం సేవలు ఏం చేయలేదండి.
మైక్ దగ్గర పెట్టు.
నేను కొత్తగా అనంతపూర్కి డిఎస్డిఓగా మొట్టమొదటి మహిళగా బాధ్యతలు స్వీకరించి ఎంత వన్ మంత్ అయింది. నేను స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను. మీ పిల్లల్ని కూడా పీటీసీలో మేము ప్రతిరోజు పొద్దు- ఉదయం సాయంత్రం పిల్లలకి ప్రాక్టీస్ చేపిస్తాము. మీరు కూడా మీ పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే మా దగ్గరికి వచ్చి జాయిన్ చేయించండి. అంతే.
Thank you అండి. Thank you sir, thank you so much.
అందరికీ నమస్కారములు. ఈరోజు దసరా ఇక్కడ జరుగుతున్నటువంటి మా ఉత్సవాలు, మహోత్సవాలు నిజంగా చాలా ఆనందదాయక విషయము. నగరంలో ఎంతో మంది ధనవంతులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, అయినా మనసు అనేది చాలా తక్కువ. ఇలాంటి మంచి మనిషి జేఎల్ మురళి గారికి ఇవ్వడం నిజంగా నేను ఆ దేవునితో నేను మనస్ఫూర్తిగా ఇలాంటి వ్యక్తి మంచి పొజిషన్ రావాలని కోరుకుంటాను. ఎందుకంటే ఈరోజు చూడండి, ఇక్కడ వచ్చేటువంటి ఈ ప్రజా సంఘాలు కానీ తర్వాత సేవా సంఘాలు కానీ ఇంతమంది వచ్చారు. ఇంతమంది గుర్తించి ఈరోజు మంచి పెంపొందించాలని అనే కాంక్షతో ఈరోజు మన జేఎల్ మురళి గారు ఇక్కడ పిలిపించారు. ఎందుకంటే చెడుని ఎవరు కూడా ప్రోత్సహించరు, అయినా ఈరోజు గుర్తించినారంటే చూడండి, మేము జీతాలు తీసుకోవడం లేదు, ఎవరి దగ్గర కూడా ఏమీ తీసుకోకుండా మేము మా కష్టార్జితంతో ఈరోజు కుల మతాలకు అతీతంగా కరోనా వచ్చినప్పుడు మేము కరోనా వచ్చినప్పుడు అందరూ రోడ్లు మొత్తం ఎవ్వరు ఒక్క మనిషి కనపడలేదు. అలాంటి సమయంలో శవాలు తీసుకొని హాస్పిటల్ దగ్గర ఏడ్చుకుంటూ ఉంటే ఆ సమయంలో మమ్మల్ని సంప్రదించిన తర్వాత మానవత్వంతో మేము ఈరోజు ఆ శవాల్ని పూడ్చే వాళ్ళు పూడ్చాము, కాల్చే వాళ్ళు కాల్చాము. ఇలా చేసుకుంటూ కులమతాల అతీతంగా హిందూ ముస్లిం అనే తేడా లేకుండా చేసాము. అలాంటి ఈరోజు చూడండి, ఇక్కడ జరుగుతానే దసరా ఉత్సవాలు, ఒక మన దేవి నవరాత్రులు అనేది ఇక్కడ జరుగుతున్నాయి. అటువంటి ఇటువంటి దాంట్లో ఏం జరుగుతుంది, ఎక్కువ ఎక్కువ దైవభక్తితో మనం చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ ప్రజల్లో ఈ సేవాభావం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలనే నినాదంతో ఈరోజు జేఎల్ మురళి గారు చేయడము నిజంగా ప్రతి ఒక్కరు కూడా మనము ఇలాంటి పెంపొందించాలి. అప్పుడే మనకు కూడా ఈరోజు చూడండి, ప్రభుత్వాలు ఎవరికి జీతాలు ఇచ్చే వాళ్ళకి మాత్రమే ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ ఇంతమంది వస్తున్నారు, జీతాలు లేకుండా కష్టంతో వాళ్ళ కష్టంతో కష్టపడి ఈరోజు ప్రజలకు సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు మీరు కూడా గుర్తించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రానున్న రోజుల్లో ఇలాంటి వ్యక్తికి ఒక ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి దువా వల్ల, మేము దువా వల్ల ఆయన ఒక పొజిషన్కి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరూ ఆయనకి హ్యాట్సాప్ క్లాప్ కొట్టాలని కోరుకుంటాను. Thank you ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.